గూగుల్కి ఇంకా ఎల్ఫీకి కాల్షియమ్ డెఫిషియన్సీ ఉండకూడదని చెప్పేసి నువ్వుల లడ్డు ట్రై చేస్తున్నాను అనమాట. ట్రై కాదు, ఆల్రెడీ చాలాసార్లు చేశాను, కానీ ముద్దలు సరిగా రావు, కానీ చేస్తానన్నమాట. వాళ్ళకు కుక్కుతూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు ఖాళీగా ఉన్నా కదా అని చేసేస్తున్నా. మొత్తానికైతే కలుపుతున్నా. ఇది వేడి వేడిగా, కానీ అసలు చాలా ఉండలు కట్టడం ఎంత కష్టం తెలుసు, చెయ్యి కాలిపోతుంది. అయితే మొత్తానికైతే ఇంకా ట్రై చేస్తున్నా, ఇట్లున్నా తినొచ్చు కదా అని చెప్పేసి. నేను చేసే ఉండలు చూసి మీరు నవ్వొద్దు, కాలిపోతుంది, అందుకని ఏదో ఇట్లా చేసేసుకుంటున్నా. ఫన్నీగా ఉంది కదా. నువ్వుల ఉండలు వేడిగా ఉన్నప్పుడే వస్తాయి అన్నమాట. సో నాకు మండిపోతుంది చెయ్యి అని చెప్పేసి ఇంక ఇలా పెట్టుకొని ఇలా ముద్దలాగా చేసేసుకొని పెట్టేసుకుంటున్నా. బాబోయ్ కష్టం, ఎలా చేస్తారబ్బా మమ్మీ వాళ్ళు అసలు. దీంతో ముట్టుకోకూడదు, బట్ ఇక ఆల్రెడీ కాలిపోయింది చెయ్యి, ఎలా చేద్దామా అని. బయటేమో వర్షం పడేలా ఉంది. మొత్తానికైతే ముద్దలు చేసేస్తున్నా. వేడి వేడిగా ఉన్నప్పుడు మళ్ళీ ముద్దలు వస్తాయి, తర్వాత అసలు ముద్దలు రావన్నమాట. సో అలా చేసేస్తా. ప్రస్తుతానికైతే ఇన్ని చేశాను, మెల్లిగా చేసేస్తా, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. కాల్షియం డెఫిషియన్సీ ఉండొద్దు, ఉండకుండా ఉండాలంటే. ఇంకా ఇందులో ఇంకా మునగాకులో అయితే బాగా ఎక్కువ ఉంటుంది. సో మీరు మునగాకు కూడా తీసుకోవచ్చు, I mean moringa leaf. Okay.